పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులందరికీ హృదయపూర్వక నమస్కారం. నేను మీ kalabhairava swamy. మీ అందరికీ చెప్పేటటువంటి ముఖ్యమైనటువంటి సూచన ఏమంటే, రేపు 21వ తారీఖున సోమవారం నాడు పౌర్ణమి. పౌర్ణమి సందర్భంగా మనము మన యొక్క మఠంలో శ్రీ సువర్ణ లక్ష్మీ కుబేర Swarnakarshana Bhairava homam చేస్తున్నాము. ఆ రోజున ఈ యొక్క పుష్యమాసంతో కూడినటువంటి పౌర్ణమి సోమవారము పుష్యమి నక్షత్రం ఉంది. అంటే ఇక్కడ పుష్యమాసంలో పుష్యమి నక్షత్రంతో ఉన్నటువంటి పౌర్ణమి సోమవారం నాడు అద్భుతమైన శక్తి కలిగి ఉంటుంది. ఆ రోజున బ్రహ్మముహూర్తంలో మీకోసం మీ అందరి జీవితాల్లో కూడా ధనం స్థిరంగా ఉండాలని, అష్టైశ్వర్య భోగభాగ్యాలు మీ ఇంట కలగాలని కోరుకుంటూ మీ అందరి సంకల్పంతోనే ఈ కార్యక్రమం చేయబడుతుంది. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలనుకుంటారో వారందరూ కూడా ఒకటే చేయండి. ఇక్కడ మీ కుటుంబ యజమాని పేరు, అలాగే మీ యొక్క కుటుంబ యజమానికి సంబంధించిన నక్షత్రము, రాశి, అలాగే మీ యొక్క కుటుంబ గోత్రము, ఇదంతా కూడా ఒకే పేరు రాయండి. ఎందుకంటే మాకు చాలా పేర్లు వస్తూ ఉంటాయి. అందరూ చదవడం కంటే కుటుంబ యజమాని యొక్క పేరు చదవడం అనేది సరిపోతుంది. ఆయన చదివితే మొత్తం భార్య పిల్లలు అందరూ వచ్చేస్తారు. అందరూ కూడా ఇక్కడ కామెంట్ రూపంలో అందరూ పొందుపరచండి. కుటుంబ యజమాని పేరు, గోత్రము, నక్షత్రము, రాశి మీ అందరూ తెలియచేయండి. ఈ యొక్క కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క కామెంట్స్ని ఆధారంగా చేసుకొని మీ గృహంలో ఈ యొక్క లక్ష్మీదేవి, కుబేరుడు, Swarnakarshana Bhairava swamy వారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలని ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది పూర్తిగా ఉచితం. కేవలం ప్రేమతో, అభిమానంతో నా యొక్క ఆత్మబంధువులైనటువంటి నా యొక్క చెల్లెమ్మలు, అలాగే నా యొక్క తల్లులు, నా యొక్క సోదరులందరి జీవితంలో కూడా ధనం, అలాగే ఐశ్వర్యం, ఆరోగ్యం స్థిరంగా నిలిచి వారి గృహమంతా కూడా అద్భుతమైనటువంటి యోగంతో ప్రకాశింపచేయాలన్న సంకల్పంతోనే కార్యక్రమం చేయబడుతుంది. ఇది కేవలం కేవలం ప్రేమతో మాత్రం చేసేటటువంటి కార్యక్రమం. మీరు మాకు చేయాల్సింది ఏమంటే కేవలం మీ యొక్క గోత్రము, పేరు, నక్షత్రము రాసి పంపించండి చాలు. ఈ యొక్క కార్యక్రమం పుష్యమాసంలో పౌర్ణమి రోజున పుష్యమి నక్షత్రంలో, ఇంకొకటి చెప్తున్నాను మీకు, పుష్యమి నక్షత్రము, అనురాధ నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో ఉన్న వారు మాత్రం తప్పకుండా మీ ఇంట్లో పిల్లలున్నా జీవిత భాగస్వామి ఉన్న వారి పేర్లు మాత్రం తప్పకుండా రాయండి. ఎందుకంటే శని సంబంధమైన సమస్తమైనటువంటి దోషాలను కూడా పోగొట్టుకోవడానికి ఆ రోజున Kalabhairava Homam అద్భుతమైన శక్తివంతమైన హోమం. మీ యొక్క గృహమంతా కూడా ఐశ్వర్యవంతంగా మారడానికి మన మఠం నుంచి ఎప్పుడూ కూడా మీ కొరకు, మీ కుటుంబం కొరకు నిత్యం ఆరాధన, అలాగే ప్రార్థన, అలాగే పూజ, అభిషేకము, హోమము జరుగుతూ ఉంటుంది. ఇది కేవలం మీరు ఆనందంగా ఉండాలనేటటువంటి సంకల్పంతోనే మీ కోరికలన్నీ నెరవేరాలి. మీ కోరికలన్నీ నెరవేరితే నా కోరిక నెరవేరినట్టే. మీరందరూ బాగుండాలి, మీ అందరూ బాగుండాలని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మర్చిపోకండి, అందరికీ తెలియచేయండి. ఎవరెవరైతే అప్పుల బాధలు, వడ్డీల బాధలు, సమస్తమైనటువంటి శత్రు బాధలు, ఎటువంటి సమస్యలో ఉన్నా సరే వారి పేర్లు తప్పకుండా ఇక్కడ పొందుపరచండి. మీ యొక్క బంధువులకు, మీ స్నేహితులకు అందరికీ తెలియచేయండి. Kalabhairava swamy వారు మన కోసము రాజమహేంద్రవరంలో ఈ యొక్క సువర్ణ లక్ష్మీ కుబేర Swarnakarshana Kalabhairava homam నిర్వహిస్తున్నారు. భక్తితో, ప్రేమతో, శ్రద్ధతో పంపించండి. ఆ రోజున మీరు చేయాల్సింది ఏమంటే ఉదయం లేవగానే సాయంత్రం వరకు స్వర్ణాకర్షణ భైరవ మంత్రం జపం చేయండి. మీకోసం ఇక్కడ ఆరాధన జరుగుతుంది, అలాగే మీకోసం ఇక్కడ హోమం జరుగుతుంది. మీరింట్లో మాత్రం కేవలం జపం చేయండి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకోసం Kalabhairava swamy ఎప్పుడూ కూడా భగవంతుని ఆరాధన చేస్తూ ఉంటారు, మీ యొక్క గృహము ఐశ్వర్యంతో నిండుకోవాలని. అలాగే మీ అందరికీ కూడా స్వామివారి యొక్క దివ్యమంగళ ఆశీస్సులు లభించుగాక. శుభం భవతు. ఓం నమో భగవతే స్వర్ణా.